ఎలా ఉన్నారు? ఈ బజ్జీ నేను చూసుకోపోతున్నా, చూస్తారా?
Hi friends, welcome back to our channel.
first నాన్నబెట్టి బట్ట
చూడండి ఫ్రెండ్స్, మా చిన్న అబ్బాయి అయితే నన్ను ఏ విధంగా ఇమిటేట్ చేస్తున్నాడో. నేను వీడియోస్లలో హాయ్ ఫ్రెండ్స్ అనేసి మాట్లాడతాను కదా, సో తనైతే నన్ను ఈరోజు వీడియోలో ఇమిటేట్ చేశాడు.
ఫ్రెండ్స్,
చూసేసేయండి వీడియో అయితే. ఈ వీడియో క్లిప్ అనేది యాడ్ చేశాను, చూసేసేయండి.
మళ్ళీ కొంచెం
తర్వాత అయితే మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
చిన్నగా అనిపిస్తుంది. అప్పుడు బాగా అవుతుంది క్లీన్ మళ్ళీ. ఇది నానబెట్టిన బట్ట కాకుండా ఇది తీసుకొని ఇంకొక బట్ట ఇస్తుంది.
అంటే నువ్వు తడిచినేది తడిచినేది ఒక బట్ట, తడిసంది కా తడిచినేది ఒక బట్ట, తడిసింది ఒక బట్ట పెట్టుకోవాలా సార్?
ఇక తుడసాలా ఫ్రెండ్స్, అలా క్లీన్ అవుతుంది ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేంటి ఫ్రెండ్స్?
దీన్ని ఇచ్చేసాను ఫ్రెండ్స్.
Okay friends.
దీన్ని ఇచ్చేసాను, అది క్లీన్ అవుతుంది. అత దీన్ని ఇచ్చేసి తిప్పాది. ఆ తర్వాత ఇది దీన్ని ఇచ్చేసాను. తర్వాత గలీజ్ అంతా పోతారు ఫ్రెండ్స్.
Okay friends,
ఆ తర్వాత దీనిలే
ఇక్కడ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. నువ్వు ఎంత తుడిచినా వేస్ట్ ఫ్రెండ్స్. రాండి ఫ్రెండ్స్, ఇంట్లోకి రాండి ఫ్రెండ్స్. చూడు వర్షం పడుతుంది చూడు, సన్నగా పెద్ద పడే
ఆ తర్వాత దీన్ని ఇచ్చేసాను.
శబ్దం వస్తుంది కదా, అద చినుకులు చినుకులు రాలుతున్నాయి రోయ్. మా మనుషులు తడిసిపోతారు, రా లోపలికి రా.
ఆ తర్వాత
నిన్న ఆయన లైట్ సెల్ వేసుకొని ఉన్నాడు.
లైఫ్ లైఫ్
నేను ఫీవర్ సర్వే చేస్తున్నాను వాలంటీర్ని.
నానా.
ఓకే, వర్షం పట్టడం వల్ల పవర్ పోయింది ఫ్రెండ్స్. నేను చీకట్లోనే వీడియో అనేది షూట్ చేశాను. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఒక స్టవ్ మీద చిక్కుడుకాయలు కూర చేస్తున్నాను ఈరోజు. సో చిక్కుడుకాయలు ఉడకబెట్టేస్తున్నాను పప్పు కుక్కర్లో. ఒక టూ విజిల్స్కి అయితే మనకు చిక్కుడుకాయలు కుక్ అవుతాయి. ఇంకొక స్టవ్ మీద వచ్చేసి టీ పెట్టుకున్నాను. ఇప్పుడు టీ అయితే తాగేస్తూ నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. టీ కంపల్సరీగా ఉదయం సాయంకాలం కంపల్సరీగా తాగుతాను ఫ్రెండ్స్. నాకు అదొక అలవాటు అయిపోయింది. కంపల్సరీగా అయితే ఉదయం ఈవినింగ్ కంపల్సరీగా అయితే టీ ఉండాల్సిందే. పవర్ లేదు, సో ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నేనైతే వీడియో అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఉదయం కొంచెం బిజీగా ఉండటం వల్ల వీడియో అయితే షూట్ చేయలేకపోయాను.
మామూలుగా అయితే సిక్స్ సిక్స్ ఏంటో టైం అంతే, కానీ ఎంతో పొద్దుకినట్లు ఉంది కదా. బయట అయితే పిల్లలు ఆడుకుంటున్నారు. వర్షం పడింది కదా, వర్షం పడి కొంచెం సాలిచింది. సన్న సన్న చినుకులు అయితే రాలుతున్నాయి, కానీ పిల్లలు వాటిలో ఆడుకుంటున్నారు. మేము పిలుస్తున్నా కానీ వాళ్ళు రావట్లేదు. మా చిన్నోడైతే చాలా అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియోస్లలోనే కనిపిస్తుంది కదా, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. డ్యాన్స్ చేయడమో లేదంటే ఏదో ఒకటి అల్లరి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. సో ఇక్కడైతే మా ఆయన ఏదో రాసుకుంటూ వెళ్ళిపోయాడు, కొంచెం వర్క్ ఉందనేసి. పవర్ లేదు కదా ఇంట్లో, లైట్ వేసుకొని రాసుకుంటాననేసి వెళ్ళాడు. దోమలు కరుస్తున్నాయి బయట అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి evening six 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 thirty అటు అవుతుంటుంది. ఈవినింగ్ పూట బాగా చల్లగా ఉంటుంది కదా, పిల్లలు బాగా ఆడుకుంటుంటారు. మాకు ఆడుకోవడానికి ప్లేస్ అందుకు బాగుంటుంది. చూడండి, మాకైతే ఇక్కడ ఇంటి దగ్గరే కొంచెం ప్లేస్ ఉంది కదా, బాగా ఆడుకుంటారు ఇక్కడ. ఇక్కడైతే నేను మీకు వీడియోలో మాట్లాడాను, కానీ ఎక్కువ వర్షం పడటం వల్ల మా రేకులు ఇల్లు కదా, రేకుల మీద శబ్దం ఎక్కువగా రావటం వల్ల నేను ఆ వాయిస్ అనేది తీసేసాను. చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్, శబ్దం అనేది ఎక్కువగా వస్తుంది. మీకు తెలిసిందే కదా, రేకుల మీద వర్షం కానీ ఏదన్నా చిన్న రాళ్ళు కానీ పడినా కానీ పెద్ద సౌండ్ వచ్చేస్తుంది. సో నేనైతే ఇంకా ఆ వీడియో అయితే ఈ వీడియోలో నేను మాటలు అయితే కట్ చేసేసాను. కరెంట్ లేదు ఫ్రెండ్స్, అడ్జస్ట్ చేసుకోండి ఈసారి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, వెదర్ కూడా చూపిస్తాను ఎలా ఉందో. ఇదైతే లోపల కొంచెం నైట్గా కనిపిస్తుంది కదా, కానీ బయట అయితే మళ్ళీ తెల్లగానే ఉంటుంది, అంటే అంత పొద్దు ఊడ్చినట్టుగా ఉంది. చూడండి, చాలా కూల్గా బాగుంది వర్షం పడటం వల్ల. సో ఇంకా అందుకే నేను ఈవినింగ్ నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. బాగుంది కదా వెదర్ అనేసి. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా, చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే కొద్దిసేపు అలాగే బయట ఉందాము కొంచెంసేపు. చూడండి చల్లగాలి ఎలా వీస్తుందో, బాగుంది. పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. కొద్దిసేపు ఆడుకుంటారు కదా, మళ్ళీ వర్షం పడితే మళ్ళీ లోపలికి రావాల్సిందే కదా అనేసి నేను కూడా ఏమనలేదు, మరీ ఎక్కువ వర్షం పట్టలేదు కదా అనేసి. ఇక్కడైతే మా అబ్బాయి ఇంకా క్లీన్ చేస్తూనే ఉన్నాడు, అక్కడ వర్షం పడుతూనే ఉంది, ఇక్కడ క్లీన్ చేస్తూనే ఉన్నాడు. సో ఇప్పుడైతే కొంచెం సన్న సన్న చినుకులు మాత్రం రాలేవి, అవి కూడా తగ్గిపోయాయి. ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడైతే కరెంట్ వచ్చింది ఫ్రెండ్స్, పవర్ వచ్చింది.
ఇవి ఈరోజు అనుకోకుండా మేము బేతంచెర్లకు వెళ్ళాల్సి వచ్చింది. బేతంచెర్లకు వెళ్ళాల్సి వచ్చింది అంటే బ్యాంక్ దగ్గర కాదు, పొదుపుకు సంబంధించి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడ వచ్చేటప్పుడు ఖర్జూర పండ్లు ఒక కేజీ తెచ్చాము కేజీ తెచ్చాము కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. మా ఆయనకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఖర్జూర పండ్లు. సో అందులో హెల్త్కి కూడా మంచిది కదా అనేసి మేము కేజీ అనేది తీసుకున్నాము. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను బ్యా ఇవి ఉడికిపోయాయి చిక్కుడుకాయలు. దీన్ని ఇప్పుడు తర్వాత వేసుకోవాలి. తర్వాత పెట్టేసేలోగా ఫస్ట్ అయితే అన్నానికి పెడదాము, పవర్ వచ్చింది కదా, మళ్ళీ కరెంట్ పోయేలోగా అన్నానికి పెట్టేసుకొని తర్వాత మనం కూర అయితే ఓన్లీ గ్యాస్ మీదనే చేసుకుంటాం కాబట్టి ఏం పర్వాలేదు. కరెంట్ ఉన్నప్పుడే అన్నానికి పెట్టేసుకుందాం అనేసి ఒక టూ గ్లాసుల బియ్యం పోసి రెండు టూ గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోసేసుకొని అన్నానికి అయితే పెట్టేసాను. ఇక్కడైతే ఆయిల్ అయితే లేదు ఫ్రెండ్స్, కొంచెమే ఉన్నది, నేను చూసుకోలేదు. ఉన్న కాడికి సర్దుకోవాలి కదా, ఉన్న కాడికి అయితే వేసేసాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన డ్యూటీకి కార్డు నీళ్ళలో తడిచిపోయిందని మా అత్త వచ్చింది. శగన పెడదాము అంటే అక్కడ ఇంకా ఏవి అంత వేడిగా లేవులే, కొద్దిసేపు తర్వాత పెడతలే అనేసి పంపించేసినాను మా అత్తని. మా అత్త అయితే స్నానం చేసేసింది. ఈవినింగ్ ఉదయం పూట స్నా పనికి వెళ్ళొస్తారు కాబట్టి ఈవినింగ్ పూటనే స్నానం చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను తిరువాతకు వేసాను. ఇందులో ఉల్లిగడ్డలు వేసాను. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా వేసేస్తున్నాను. ధనియాల పౌడర్ కూడా కొంచెం వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటా పళ్ళు కూడా వేసేసాను. టమాటా పళ్ళు, ఉల్లిగడ్డలు ఓన్లీ అవే వేసాను. ఇక్కడ ఇక్కడ కూడా పసుపు కూడా అయిపోయింది. రెండు ఐటమ్స్ అయితే అయిపోయాయి, తెప్పించాలి ఉదయానికి. ఇప్పుడు కారం పొడి వేస్తున్నాను. అవి కొంచెం నూనెలో మగ్గిన తర్వాత కారం పొడి అనేది వేసి వెంబడే కొంచెం మనం ఉడకపెట్టుకున్న వాటిని వేసుకోవాలి. లేదంటే కా కారం పొడి మాడిపోయి స్మెల్ వస్తుంది, లేదంటే కూర అంతా అంత చేదుగా ఏదో వేరేగా ఉంటుంది, బాగుండదు. సో కారం పొడి వేసిన వెంబడే కొంచెంసేపటికే మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయని వేసుకుని ఇది మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఏం దీన్ని గెలకాల్సిన అవసరం లేదు, అంటే కలపాల్సిన అవసరం లేదు, సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మా అత్త ఊర్లలోకి అమ్మటానికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర అయితే కూరగాయలు అయితే కొనుక్కొచ్చింది. వా నీళ్ళు పోసుకోక ముందుకే కొనుక్కొచ్చుకుంది కొనుక్కొచ్చింది. బట్ ఏంటంటే ఇంకా వాటర్ నీళ్ళు పోసుకున్న తర్వాత ఇంకా అన్నీ సర్ది పెడుతుంది. నేనైతే వీడైతే అక్కడ షూట్ చేశాను. తను సర్దుతుంటుంది, తనే ఎక్కువగా ఇంత పని చేసినా కానీ తనైతే అలసిపోదు. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం అయితే ఫ్రిడ్జ్ అయితే సర్దేసింది. ఇప్పుడు మునక్కాయలు అనేవి ఒలుస్తాను అనేసి తీసుకుపోతుంది. సో మునక్కాయలు వచ్చేసి నేనైతే రేట్ అడగలేదు, ఎంతనో మరి తెలీదు. మునక్కాయల సాంబార్ అయితే మా మార్నింగ్ అన్నా లేదంటే మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ అన్నా చేస్తాను. సాంబార్ చేద్దాం అనుకుంటున్నాను. పప్పు పప్పులో పెట్టి చేద్దాం అనుకుంటా కానీ మా పిల్లలు సరిగ్గా తినరు. సో సాంబార్లు అయితే బాగా తింటారు అనేసి సాంబార్ చేస్తాను రేపు ఈవినింగ్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.